ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నన్ను ఎక్కువగా ఎదురు చూడనివ్వవద్దు, నీకోసమే ఈ ఒక శుభవార్తను తీసుకుని వచ్చాను. నన్ను తండ్రిగా నువ్వు భావిస్తే తప్పకుండా ఈ రోజున కేవలం నీకోసం వచ్చినటువంటి శుభవార్తను అందుకో అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు, ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా? మరి కేవలం నీ కోసం మాత్రమే ఈ సందేశంతో వచ్చాను. ఒక 2 నిమిషాలు కేటాయించి నా సందేశంలో ఉన్నటువంటి మాటలను నువ్వు వింటావు అని అనుకుంటున్నాను. అయితే నన్ను ఎప్పుడూ కూడా ఎదురు చూడనివ్వవద్దు. ఎదురు చూసి చూసి అంటే నీకోసం ఈ సందేశాన్ని చెప్పాలని ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక నన్ను ఎదురు చూడనివ్వవద్దు. తప్పకుండా నీకోసమే వచ్చినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు బిడ్డ. ఎప్పుడూ కూడా అంటే నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే ఆనందము కూడా చేకూరుతుంది. మరి ఈ సందేశం ఏమిటి అంటే గనుక, మరి శుభవార్తను అలాగే పట్టరానంత ఆనందాన్ని నన్ను నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా విని పాటిస్తావని అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను ఇప్పుడు ఈ క్షణమే వినమ్మా. ఒక చిన్న ప్రమాదం పొంచి ఉంది కనుకనే చేదు సమయం ఎదురవ్వబోతుంది. తక్షణమే కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి మాటలను జాగ్రత్తగా పాటించు. ఈరోజు ఎలాగైతే కానీ నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందు వేచి ఉన్నాను. వెంటనే విను. నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు కానుక నీ మాటలు మనం వదులుకుంటే కనుక నువ్వు నీ జీవితం చాలా కష్టమైపోతుంది. కాబట్టి కనుక మనస్సు పెట్టి నేను చెప్పే మాటలను విను. ఎందుకంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని ఇచ్చే ఈరోజు శుభరోజు తప్పకుండా నువ్వు వినబోతున్నావు. కనుకనే ఎవరైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా సరే బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పక వస్తాడని ఉన్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత ధైర్యం ఇచ్చే నీ సాయి అని తెలుసుకో.
ఈ క్షణం నుంచి నువ్వు ఒక్కటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. తొందరపడి వారిని నువ్వు ఏ మాట కూడా అనవద్దు. ఎందుకో తెలుసా? రాబోయేటటువంటి రోజులు నీకు అన్ని అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. కనుక నీవు దిగులు పడింది ఇక చాలు. మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విను. తప్పకుండా నీ జీవితంలో జరగబోయేటటువంటివి ఏమిటో తెలుసుకో. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపు కాసి ఉంటాను. ఎందుకో తెలుసా? దుష్ట శక్తులను నీ ఇంట్లో నీకు రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడు కూడా కాపు కాచుకుని ఉంటానని నీకు తెలుసు కదా. కనుకనే నన్ను నమ్మిన భక్తులను, నమ్మిన వ్యక్తులను ఎవరిని కూడా కాపాడకుండా ఉండటం నా వల్ల కాదు. నాది నా బాధ్యత. నీ గుమ్మం ముందు కాపు కాచుకుని ఉంటానని చెప్పి మర్చిపోవద్దు నువ్వు. ఈరోజు ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటే ఎగిరి గంతులు వేయడం తథ్యం. ఎందుకో తెలుసా? ఊహించినటువంటిది నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం అనేది ఉద్యోగం కోసమా లేదా నీ వ్యాపారంలో పెట్టుబడి కోసమా, అంటే పెట్టుబడి పెట్టడానికి తగినంత ధనం కావాలని ఇలా ప్రారంభించాలని ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. వాటి వల్ల దేనికోసమైతే కొన్ని నెలల తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను ఈరోజు నీకు అందించబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టే ఈరోజు నీ కోసం వస్తున్నాను గొప్ప శుభవార్తతో. నన్ను కాదు అనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలకు ఆహ్వానించు. బిడ్డ, ఎప్పుడు కూడా నీ సాయి నీ కోసం నీకు మంచి చేసే విధంగానే నేను చూస్తూ ఉంటానని నీకు తెలుసు కదా. నన్ను కాదు అనుకుంటా నన్ను లోపలికి ఆహ్వానించావా? బాబా నువ్వు వస్తే స్వయంగా నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు. కానీ నేను మాత్రం ఏ రూపంలో నీ వద్దకు వస్తానో చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో రావచ్చు, ఒక కుక్క రూపంలో రావచ్చు, ఎవరైనా సరే. కానీ నీకు తెలిసినటువంటి నీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల వాళ్ళ ద్వారా కూడా అయినా నేను రావచ్చు. ఏదో ఒక రూపంగా అయితే నీకు తారసపడతాను. ఆ శుభవార్త నువ్వు వినాలనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నేను నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెల్లు విరిగిపోతుంది. చూడమ్మా, అంతు పట్టనటువంటి ఆనందాన్ని నా బాబా ఇచ్చానని ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మురిసిపోతావు. కనుక రహస్యంగా నీవు ఈ విషయాల గురించి ఎవరికీ కూడా చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. నీకు లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరితో చెప్పవద్దు అని చెప్తున్నాను. కనుక నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వద్ద వరకు రాబోతుంది అంటే దానికి మించినటువంటి సంతోషం నీకు ఏం కావాలి చెప్పు. కనుకనే చివరగా ఈరోజు నేను చెప్పే మాటలు వింటున్నావు అంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందు వేచి ఉంటాను కనుక మిఠాయిని సిద్ధపరచుకుని ఉంచుకుంటావు కదూ. ఈ అవకాశాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోవద్దు. దిగులుగా అసలే ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా ఉంటే నేను అసలు చూడకుండా అసలు ఎలా చూడగలుగుతాను చెప్పు. కొన్ని క్షణాల్లో ఆ శుభవార్త చెవిన పడబోతుంది. వెంటనే నువ్వు ఎంతో సంతోషంతో ఉంటావు.
నీ గురువును నీ సాయిని ఈ క్షణం నుంచి ఇంకా ఎక్కువగా నువ్వు నమ్ముకుంటావు. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేను ఏమి ఇచ్చి రుణం తెచ్చుకోవాలో నాకే అర్థం కావడం లేదు. అయినా సరే కానీ నేను నీకు సహాయపడుతూనే ఉన్నాను. సహాయపడబోతున్నాను అనేటటువంటి ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటేనే ఈ అదృష్టాన్ని నువ్వు జారవిడ్చుకోకుండా ఈరోజు నా మాటలు వింటున్నావు అంటే అది కేవలం ఈ సాయి అనుగ్రహమే నీపై ఉందమ్మా. చూడు తల్లి, నీ అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఒక శుభవార్త ఎన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త విన్న తర్వాత నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకో ఈ సందేశాన్ని. అలాగే ఈ శుభవార్త నువ్వు తప్పకుండా పూర్తయ్యేలోపు ఈ కోరిక, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందో లేదో అనేది ఒకసారి నువ్వే అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త షిరిడి నుంచి వచ్చిందనుకో, నీ జీవితంలో మలుపు రానటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా మారబోతుందని తెలుసుకో. నీ కోరికను నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తూ ఉన్నాను. నువ్వు ఉన్నటువంటి పరిస్థితిని నేను ఎప్పుడు ఉన్నటువంటి కానుకను నువ్వు తీసుకుంటున్నావు అంటే అంతకంటే సంతోషాన్ని నువ్వు పొందినట్లే కదా. పట్టరానంత ఆనందాన్ని నువ్వు పొందినట్లే. నీకోసం నేను ఈ శుభవార్త నీ గుమ్మం ముందు తీసుకుని వచ్చాను. నా గురుబలం అంతా కూడా నీకు దారపోస్తున్నాను. చూసి చూడగానే వెంటనే ఈరోజు ఈ సాయిని నీ మనసు నిండా నింపుకుని సాయి రూపాన్ని, ఆ శుభవార్తను విన్న వెంటనే నా ఆలయానికి పరుగు పరుగున వచ్చేస్తావు. తప్పకుండా నాకు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటావు. నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రి. నీతో ఒక రహస్యం చెప్పాలని చాలా సంవత్సరాల నుంచి ఎదురుచూస్తూ ఉన్నాను. ఆ రహస్యం ఏమిటి బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదూ. ప్రశాంతంగా నీ మనసును నిర్మలంగా ఉంచుకుని నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు బిడ్డా. అసలు ఎందుకోసం ఈ సందేశం వచ్చిందో, అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలాగా తెలియజేయబోతున్నాను అనే విషయం గురించి నువ్వు తెలుసుకో. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో ఉన్నటువంటి బాధ కూడా తెలుసు. కనుకనే వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసేటటువంటి పని. నీ వేదనలు చూసేటటువంటి ఈ సాయికి 1000 హారతులు పట్టావు కదా. ఇప్పటికే ప్రతిక్షణం కూడా నీ కలలో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకం చేస్తూ వచ్చావు. నీ కోరికలను తీర్చేటటువంటి సాయికి కోటి హారతులు పట్టావు. చూడు తల్లి, నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణం ప్రతిరోజు నా నామస్మరణ తప్పక మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉంటున్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవ్వడం వల్లనే అసలు ప్రతి క్షణం కూడా అంటే నువ్వు కన్నీటి పర్యంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ఇంకా ముందు ముందు ఇంతకంటే ఇంకా ఎక్కువగా ఏదైనా భయానికి గురయ్యేటటువంటి సంఘటనలు జరుగుతాయా? చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడమ్మా, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే కానీ నీ కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ, ఏదైనా సరే కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కనుకనే ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా సాయి ఉన్నానని, చూసుకుంటాడని, ఏది జరిగినా కూడా అంతా సాయినాథుడు చూసుకుంటాడని ఒక్క మాట ఆ సమస్యకు నువ్వు తెలియచేయి. తప్పకుండా అది నీ నుండి మాయమైపోతుంది, పరారైపోతుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు చేసేటటువంటి గొప్ప ధర్మమే నీకు మంచి దారి చూపించబోతోంది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వున్నటువంటి ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎవరికి కూడా ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది. అలాగే నువ్వు ఇప్పటివరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నా నామస్మరణ కావచ్చు, ఏదైనా సరే కానీ నీకు సాధించి చూపించబోతుంది అంటేనే. అలాగే నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేర్చేలాగా చేస్తుంది కదూ. ప్రతి క్షణం కూడా ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను, అలాగే నిన్ను రక్షించేటువంటి ప్రయత్నాన్ని నేను నీకు నా వంతుగా నీకు నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా సరే కానీ నీకు ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి దారిని అయితే ఏదైనా సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియజేసేందుకే ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను. చూడమ్మా, ఆ రహస్యం ఏమిటో తెలుసా? నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేను తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కనుకనే కాబట్టి నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు, ఈ భూమిపై ఉన్నన్ని రోజులు కూడా అంటే శరీరంగా ఉన్నప్పుడు ఏదో ఎన్నో చమత్కారాలను, అలాగే నా ద్వారా ఎంతో మందికి జరగబోయే విషయాల గురించి తెలియజేసి, అలాగే రాబోయేటటువంటి ఆపదలను వారికి ముందుగానే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా నేను కాపాడుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంలో లేనప్పుడు కానీ మీకు నా ద్వారా జరగబోయేటటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలను కానీ, నేను లేదంటే మంచి కానీ ఏదైనా కానీ ఒక సంకేతాన్ని మీకు నేను తప్పకుండా తెలియపరుస్తానని, నేను నిరాకారంగా మీ అందరి హృదయాల్లోనూ చిరస్థాయిగా ఉంటానని తెలుసుకోండి. అలాగే నేను ఎన్నో మీకు కొన్ని గొప్ప గొప్ప అనుభవాలను, చమత్కారాలను అనుక్షణం నేను చూపిస్తూనే ఉన్నానని కూడా తెలుసుకోండి. మీరు ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. మీరు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయికి తెలపడం కాదమ్మా, మన సార వాచ కర్మన అంటే నిలయం నీ సాయి అన్నమాట. సాయినాథుని గురించి ఆలోచించిన ఒకవేళ కూడా మనల్ని బాధ పెట్టే ప్రయత్నం ఎవ్వరు కూడా చేయలేరు. మనం ఈ కష్టాల వలయం వద్దని కోరుకుంటాం, కానీ మనం ఈ వలయంలోనే జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడినా కూడా మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటటువంటి సత్యాన్ని కనుక అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనం భగవంతునికి అతి చేరువలో ఉంటాం. మన గురించి బాబా కూడా అదే తపనతో ఉంటారు. శ్రద్ధ, సహనము అనేటటువంటి మంత్రాలతో మనకు ప్రతిక్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకుని వస్తూనే ఉన్నారు, ఉంటారు కూడా. మనకు ఎన్నో రకాలుగా సంకేతం తెలియచేస్తూ ఉన్నారు, ఉంటున్నారు. బాబా చేసినటువంటి చమత్కారాల్లో ఉండేటటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనను మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి, చేయాలి అనేటటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చినట్లయిందా మనం ఈ సాయి యొక్క అంటే పరమార్థాన్ని అర్థం చేసుకున్నట్లే. మరి వాటిని అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో తప్పకుండా మనకు అవగతమవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరడానికి కావలసినటువంటి సాధన ఏమిటి అంటే బాబా మన దగ్గరే ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటున్నారు. అటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి చమత్కారమే నీటితో దీపాలను వెలిగించినటువంటి సన్నివేశం. కానీ దీన్ని ఒక చమత్కారంలో మాత్రమే చూడకుండా దానిలో ఉన్నటువంటి అన్న అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఏవో ప్రతిరోజు కూడా మనకు సమస్యలు తగినటువంటి పరిష్కార మార్గాన్ని బాబా ఈ విధంగా సందేశం ద్వారా తెలియజేసి మన మనసులకు ధైర్యం చెప్తూ ఉన్నారు అనే విషయాన్ని కూడా బాబా గురించి కూడా తెలుసుకునేటువంటి విషయాలను సాయినాథుడు చెప్పేటటువంటి ఏవైనా సరే కానీ సాయినాథుని గురించి, బాబావారు చేసినటువంటి లీలల గురించి, లేదంటే బాబావారి గురించి చెప్పినటువంటి మాటలు కానీ ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తూ ఉంటారో వారు కూడా సాయికి అతి చేరువలో ఉన్నట్లే నుండి మనం బాబాని అడిగినటువంటి శ్రద్ధా సబూరులను సాయినాథునికి ఇవ్వకపోయినా సరే కానీ సాయినాథుడు మనల్ని ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉన్నారు. ఎందుకు అంటే సాయినాథుడు అపార దయామూర్తి కనుకనే, సాయినాథుడు కరుణ చాలా అంటే చాలా అపారమైంది కనుకనే, సాయినాథుని యొక్క కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనల్ని జాగృతం చేయడానికి. సాయినాథుడు మనల్ని అనుగ్రహించేటటువంటి ప్రక్రియలో చూపించేటటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయం. ఒకసారి మనం గనక సాయినాథుని అడిగింది ఇవ్వడం ప్రారంభించారా, ఏక సాయి యొక్క అనుగ్రహానికి అంటే లేకుంటే ఉంటుందన్నమాట. సాయి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో సాయినాథుడు తలచినా తలవకపోయినా కూడా గమ్యానికి మనల్ని చేర్చేంత వరకు మన చేతిని విడిచిపెట్టరు. సాయి ఎలాగైతే మన గమ్యానికి మనల్ని చేరుస్తారో అలాగే మనం కూడా మన గమ్యానికి చేరుకున్న తర్వాత సాయినాథుడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా సాయినాథుని నామస్మరణలో బ్రతికి ఉంటే మనకు ఎలాంటి ఆపదలు కానీ ఏంటివి కూడా దరిచేరవు. ఒకవేళ ఆపదలను అంటే మనకు చేరువ అవుతున్నట్లు క్షణంలో సాయినాథుడు అడ్డుగా నిలబడి మనకు ముందే ఒక సంకేతాన్ని, సూచనలను ఏదో ఒక విధంగా తెలియచేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా ఈ విషయాన్ని తెలియచేసేటటువంటి తపన సాయికి ఎప్పుడు అనుక్షణం ఉంటుంది. కనుకనే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ సాయి భక్తునికి, సాయి భక్తురాలకి ఈ అనుభూతి, బాబా చేసేటటువంటి లీలలు, చమత్కారాలు ఇప్పటికీ కూడా పొందుతూ ఉన్నారు. ఈ విధంగా సాయి అనుగ్రహానికి పాత్రులైన వారిలో ఎంతోమంది ఇప్పటికీ కూడా సాయినాథుడిని ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతిక్షణం సాయినాథుడి నామస్మరణలో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటూ ఉన్నారు. మరి ఒక్కసారి సాయినాథునికి దగ్గరయ్యామా మనం అంటే ఎవరమైనా సరే కానీ మరలా సాయినాథుని దూరం చేసుకోలేము. అంతటి కరుణామూర్తి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథుడు. మరి ఎప్పుడూ కూడా ఈ సందేశాలను వింటూ ఉన్నప్పుడు మన మనసులకు నిజంగా సంతోషం అనిపిస్తూ ఉంటుంది కదా. అలా సంతోషం అనిపించినప్పుడే బాబా మనతో ఉన్నారు అని అర్థం చేసుకుని సాయి లీలలను మనం తప్పకుండా అనుభవిస్తున్నాను అని అర్థం. సాయి చూపించేటటువంటి ప్రేమను మనం పొందుతున్నామని అర్థం. ఇలా అన్నిటికీ సాయి మనకు తోడుగా ఉన్నారని మన మనసులో ఎప్పుడు కూడా అనుకుంటే చాలండి, తప్పకుండా మనకు సాయి లీలలు, సాయి చేసేటటువంటి చమత్కారాలు అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా అంటే ఈ బాబా వారికి తెలిసినటువంటి గొప్ప విద్య ప్రస్తుతం నీకు నా అవసరం చాలా ముఖ్యమని నాకు అర్థమైంది. కనుక నేను పిలిచినా పిలవకపోయినా సరే, నాపై అలకను చూపినా అవేమీ కూడా నేను పట్టించుకోను, అవసరం కూడా లేదు. కనుక కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యకు నేను నీ నుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే బిడ్డా, నేను నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక్క గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా మారిపోతుంది, ఉండబోతుంది కూడా. ఎప్పుడు కూడా అంటే నీకు ఎన్నో రకాలైనటువంటి సలహాలను ఇస్తూనే ఉన్నాను. అంటే కనీసం నీ బాధను ఎదుటి వారితో పంచుకునేవారైనా కూడా లేక నువ్వు ఎంతో ఇబ్బంది పడుతున్నావు. నీ మనసులో ఉన్న బాధను ఎవరైతే చెప్పుకోవాలో తెలియక ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. ఈ బాబాకు నాకు తెలుసమ్మా బాగా. అలాగే నువ్వు ఎవరితో ఏమీ చెప్పుకోవాల్సిన పని లేదు. అలాగే నీ కష్టం గురించి మరెవరి దగ్గర చేయి చాపి ఆ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు ఆర్థించవలసిన అవసరం లేదు. మరి ఏమిటి బాబా నువ్వు చెప్పాల్సింది? నువ్వు నాకు సహాయం అందించవు. పోనీ నేను ఎవరినైనా సహాయం అడుగుతానంటే ఈ విధంగా అయినా సరే వారి ద్వారా నాకు సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను నా జీవితాన్ని ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి ఎలా బాబా బయటపడతాను అని నువ్వు నన్ను అడగవచ్చు. చూడమ్మా, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది.
నువ్వు ఎంతో మంచివాడివి, మంచిదానివి, అలాగే మంచి మంచి మనసున్న భక్తురాలివి, భక్తుడివి. కాకపోతే నీకు ఒక చెడు లక్ష్యం ఏమిటో తెలుసా? నువ్వు సాధించాలని కలలు కంటున్నటువంటి జీవితాన్ని, నీకు దగ్గరలో ఉన్నటువంటి, నీకు అతి చేరువలో ఉన్నటువంటి దాన్ని పట్టించుకోకుండా కేవలం నీ సమస్యపై మాత్రమే దృష్టిని సారించి ఆ సమస్య నుంచి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటావు తప్ప నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మరచిపోతున్నావు. అసలు నువ్వు చేయాలనుకుని ఒక మంచి పనిని ప్రారంభించు. ఆ పని యందు దృష్టిని సారించకుండా పూర్తిగా దాన్ని మరచిపోయావు. దాని గురించి నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకు అది తెలుస్తుంది. దేనినైతే వద్దు అని అనుకున్నావో దాని నుండే నీకు లాభం రావడం మొదలవుతుంది. అప్పుడు నాకు అర్థమవుతుంది, నేను దేని గురించి అయితే, దేనిలో అయితే నీకు లాభం రాదని దాన్ని పక్కన పెట్టేశావో అందులో ఎంత మంచి లాభం రాబోతుందా, నాకు ఇంత బాగా నాకు అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది. అది వస్తువా మనిషా ఎవరైనా సరే, ఎవరితో అంటే ఎవరితో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేము కదా. కనుక ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి ముఖ్యంగానే భావించుకోవాలి. ఏది లేకుండా అంటే ఏ ఉపయోగం లేకుండా మనకు ఆలోచన విధానాన్ని భగవంతుడైతే ప్రసాదించడు. అలాగే ఏ అవసరం లేకుండా ఏ మనిషిని ఏ వస్తువునో మన దగ్గరకు కూడా మన చెంతకు కూడా చేర్చడు. కనుకనే దాని వెనుక ఏదో ఒక అర్థం అయితే దాగి ఉంటుంది అని నువ్వు ఎంచుకున్నటువంటి పని అది నీకు సరైనది కాదు అని నీకు అనిపించిందా చాలు. ప్రస్తుతం లాభం రాకపోయినా సరే ముందు ముందు రోజుల్లో నువ్వు కష్టపడితే దానివల్ల నువ్వు ఎంతో ఉపయోగం నీకు తప్పకుండా వస్తుంది. ఎంతో లాభాన్ని నువ్వు, విజయాన్ని నువ్వు సాధిస్తావు. బిడ్డా, అశ్రద్ధ చూపుతూ ఉంటున్నావు కదూ, ఆ అశ్రద్ధ వల్ల నువ్వు ఇప్పటికైనా సరే దాన్ని సాధించలేని లేవని కూడా గుర్తుపెట్టుకో. కష్టపడి దాన్ని వదిలిపెట్టకుండా తప్పకుండా దాన్ని ఏదో ఒక విధంగా సాధించే తీరాలని నువ్వు ఏదో ఒక విధంగా ఆలోచించి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టం తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు నీకు తప్పకుండా ఇస్తాడు అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి అత్యద్భుతమైన సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతగానో మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబావారు ఇచ్చే సందేశాల ద్వారా మనం ఎంతో స్ఫూర్తిని పొందుతున్నామని ఎంతోమంది కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు. మీ అందరూ కూడా సాయినాథుని కృపకు పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వేజనా సుఖినో భవంతు.